మహాగణపతిం మనస స్మరామి, మహాగణపతిం మనస స్మరామి. TR creations family అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే ఈ వారం 27వ తారీఖు నుంచి 2వ తారీఖు వరకు కూడా ద్వాదశ రాశుల వారికి సంబంధించి రాశి ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది చూద్దాం. జూలై మాసానికి సంబంధించి చివరి వారం. ఈ వారం మేజర్ ట్రాన్సిటల్ చేంజెస్ చూస్తే శుక్రుడు ఇక్కడ మిథున రాశిలోకి ఆయన స్వక్షేత్రం నుంచి మిత్రక్షేత్రంలోకి వస్తున్నారు. కుజుడు కూడా ఇక్కడ ఆయన మిత్రక్షేత్రం నుంచి శత్రుక్షేత్రం కన్యారాశిలోకి అడుగు పెడుతున్నారు. సో ఇక కుజ శనుల యొక్క సమసప్తమం కూడా జరుగుతుంది. శని బుధులు ఇద్దరు కూడా రెట్రాగ్రేట్లో ఉన్నారు. సో అలాగే చంద్రుని యొక్క గమనం కూడా మనం ఈ వారం పరిశీలించినట్టయితే కనుక ముఖ్యంగా సింహం, కన్య, తుల, వృశ్చికం, సో 4 రాసుల మీదుగా కూడా చంద్రుని యొక్క సంచారం ఉంది. సో ఈ విధంగా ఈ చంద్రుని యొక్క సంచారం ఆధారంగా మారిన ఈ మెయిన్ ట్రాన్సిటరీ ప్లానెట్స్ చేంజ్ ఆధారంగా ద్వాదశ రాసుల వారికి సంబంధించి ఈ వారం ఎలా ఉండబోతుంది ఏంటనేది మనం ఇప్పుడు చూద్దాం. మిథున రాశి వారికి సంబంధించి చూద్దాం. మిథున రాశి వారికి చూస్తే కనుక రాశిలో శుక్రుడు, ద్వితీయంలో బుధుడు, తృతీయంలో కేతువు. ఇక్కడ 3 గ్రహాల యొక్క అనుకూలత మిథున రాశి వారికి అయితే కనిపిస్తూ ఉంది. సో ఏదైతే రాశిలో శుక్రుడి యొక్క సంచారం, ఆయన స్వక్షేత్రాన్ని కూడా వదిలి కొంచెం మిత్రక్షేత్రంలోకి వచ్చున్నారు. ఆ రాశిలో అందిన శుక్రుడు లాంటి గ్రహం చాలా మంచి ప్లెజెంట్ ప్లానెట్, పైగా ఈ రాశికి మంచి ఫ్రెండ్లీ ప్లానెట్. కాబట్టి సంతానపరంగా అండ్ మీ యొక్క ఎక్స్పెక్టేషన్స్ పరంగా మీరు ముందుకు వెళ్ళడానికి సంబంధించి ఏవైతే ఆలోచిస్తారో ఆలోచనలు ముందుకు తీసుకెళ్ళడానికి చాలా వరకు కూడా ట్రై చేస్తారు. ముందు కామ్గా, ప్లెజెంట్గా మీ అపీరెన్స్ని అంతా మార్చి చక్కగా కొంచెం మంచి అపీరెన్స్, మంచి లుక్తో మీరు తయారవ్వాలనుకుంటారు. ఎందుకంటే ఎక్స్పాన్షన్ ప్లానెట్ గురుడితో కలిసి శుక్రుడు కలుస్తున్నారు ఇక్కడ. సో కాబట్టి రాశిలో గురు శుక్రుల యొక్క కలయిక రెండు శుభగ్రహాలే. కాబట్టి ఇక్కడ మీ ఆలోచన తీరు రెండు విధాలుగా ఉంటుంది ఇక్కడ. ఎందుకంటే ఆయన దేవతల గురువు, ఈయనేమో రాక్షసుల గురువు. సో ఈ రాశికి నెక్స్ట్ మనం చూస్తే బుధుడు ద్వితీయ స్థాన సంచారం. ద్వితీయంలో బుధుడు వక్రంలో ఉన్నారు. ఏదైనా సరే ద్వితీయంలో బుధుడు యోగిస్తారు. బట్ ఏంటంటే స్పీచ్ రిలేటెడ్గా ఎక్కువ మీరు వర్క్ చేయాల్సి వస్తుంది. ఎక్కువసేపు, ఎక్కువసార్లు, ఎన్నిసార్లు చెప్పాలి ఒకటే మాటని, ఇలాగా ఎక్కువగా యువర్ వాయిస్ని ఎక్కువగా మీరు యూస్ చేయాల్సి వచ్చే ఆస్కారాలు ఉంటాయి. రవి కూడా సేమ్ పొజిషన్లో అక్కడే ధనస్థానంలో ఉన్నారు. ఒక పక్క మనీ డ్రై అవుతూ ఉంటుంది, కుటుంబ పరిస్థితుల రీత్యా కొన్ని ఖర్చులు వస్తూ ఉంటాయి. ఇంకో పక్కన మళ్ళీ ఈ డబ్బుల్ని మళ్ళీ అలాగ మనం రికవర్ చేయాలని బుధుడు ఆలోచిస్తూ ఉంటాడు. ఈ విధంగా బుధుడి రిట్రాగ్రేషన్ ద్వితీయ స్థానంలో ఉపయోగపడతా ఉంది.
అలాగే తృతీయంలో కేతువు, మంచి పరాక్రమ స్థానంలో కేతువు యొక్క సంచారం జరుగుతుంది. ఎటువంటి విషయంలో అయినా ఎటువంటి సందర్భంలో అయినా మీరు మీ యొక్క ఆత్మస్థైర్యాన్ని, విల్ పవర్ని కోల్పోరు. చాలా చాలా పరాక్రమ స్థానంలో కేతు యొక్క సంచారం ఉండటం వల్ల అతి సాహసం పనికిరాదు. ఎక్కడ వరకు సాహసం చేయాలో అక్కడ దాకా చేయొచ్చు, మరి అతి సాహసం పనికిరాదు. సో అలాగే ఈ మిథున రాశి వాళ్ళకి సంబంధించి 3, 4, 5, 6 స్థానాలుగా చంద్రుని యొక్క సంచారం ఉంది. సో ఇక్కడ ఆది, సోమ, శని 3 రోజులు కూడా చంద్రుని యొక్క సంచారం ఈ రాశి వారికి చక్కగా యోగిస్తూ ఉంది. వారం ప్రారంభమే తృతీయ స్థానం నుంచి చంద్రుని యొక్క సంచారం ఉంది ఇక్కడ. సో తృతీయంలో చంద్రుడు యోగిస్తారు, తృతీయంలో కేతు కూడా ఉన్నారు, ఆయన యోగిస్తారు. విల్ పవర్కి, ఆత్మస్థైర్యానికి ఎటువంటి డోకా అయితే లేదు <clears throat> main. కానీ ఇక్కడ మెయిన్ ఏంటంటే ఆర్థిక పరమైన విషయాల్లో, ఫైనాన్షియల్ పరంగా, ఇక్కడ ఫ్యామిలీ పరంగా, కుటుంబ పరంగా మాత్రం చిన్నపాటి సమస్యలు రవి వల్ల వస్తూ ఉంటాయి. ఆరోగ్యపరంగా కావచ్చు, ఏవైనా సరే కొంతవరకు. అలాగే మంగళ బుధవారాలు చూస్తే అర్ధాష్టమంలో కుజుడి యొక్క సంచారం జరుగుతూ ఉంది. ఇక్కడ మెయిన్ ఏంటంటే అర్ధాష్టమంలో కుజుడు ఉండటమే కాదు, శనితో సంసప్తమే ఏర్పడింది. సో ఇక్కడ చాలా వరకు కూడా జాబ్ రిలేటెడ్గా మాటలు పడకుండా ఉండడానికి ట్రై చేయాలి. అది డొమెస్టికల్గా ఇంట్లో వాళ్ళ వల్లే అవుతుంది. ఇంట్లో వాళ్ళ ఈ డొమెస్టికల్ రెస్పాన్సిబిలిటీసు, ఈ ఫ్యామిలీకి సంబంధించిన విషయాల్లో వచ్చిన ఈ ఇష్యూస్ని మనం ఆ రెస్పాన్సిబిలిటీస్ను, ఇష్యూస్ను వాటిని మనం రెక్టిఫై చేసుకుంటూ ఉంటే ఒక పక్కన జాబ్లో మనం ఏదో చేయలేదు, ఏదో సరిగ్గా చేయలేదు, ఇలాంటివన్నీ ఒకటే వస్తాయి. ఇటు ఫ్యామిలీ పరంగా అటు వృత్తి పరంగా రెండు ఒకేసారి వస్తాయి. సో దీనివల్ల మాత్రం డెఫినెట్గా మంగళ బుధవారాల్లో హోమ్ ఎన్విరాన్మెంట్ని, డొమెస్టికల్ ఎన్విరాన్మెంట్ని కొంచెం కూల్గా ఉంచుకోవాలి. వాహనాలకి సంబంధించి మీ యొక్క వెహికల్స్ ఏవైతే ఉంటాయో వాటి మెయింటెనెన్స్ అంటే కండిషన్, వాటి కండిషన్ ఎలా ఉంది ఏంటి అనేది చూసుకోవాలి. అది చాలా మెయిన్ పాయింట్. సో ఇక్కడ ఈ కుజుడి యొక్క సంచారం కూడా అర్ధాష్టమంలోకి రావటం వల్ల కుటుంబ సభ్యుల యొక్క ఆరోగ్యానికి సంబంధించో దేనికి సంబంధించో అంటే ఒక రకమైన ఫ్రస్ట్రేషన్, కుజుడు చతుర్థంలో శత్రుక్షేత్రంలో ఉండటం వల్ల ఎన్ని పనులను చూసుకోవాలి నేను అంటే డొమెస్టికల్గా కొంత ఇరిటేషన్ వస్తూ ఉంటుంది. అంటే be your environment cool, domestical గృహ పరిస్థితులు, గృహంలో అందరు ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా కొంచెం కూల్గా మైండ్ని ఉండేటట్టు చూసుకుంటూ ఉండటం మంచిది. సో ఇక్కడ అంటే మన ఇంట్లో ఎన్ని గొడవలు పడ్డా పర్లేదు, కానీ అది జాబ్లో రిఫ్లెక్ట్ అయినప్పుడు అక్కడ మనకి అక్కడ జాబ్ ప్రొఫెషన్ పరంగా కొన్ని ర్యాష్ డెసిషన్స్ తీసేసుకుంటూ ఉంటాం. ఇది మనకి ఇక్కడ జరిగింది అక్కడ మనం దాని మీద ఇంపాక్ట్ చూపించకూడదు. ఎక్కడిదక్కడే, ఇంట్లోది ఇంట్లోదే, జాబ్లో జాబ్లోదే ఉండాలి.
సో అలాగే గురు శుక్రవారాల్లో చూస్తే కనుక పంచమ స్థానంలో చంద్రుని యొక్క సంచారం చూస్తే కొంతవరకు ఈ ఇరిటేషన్, ఫ్రస్ట్రేషన్ కొంత గురు శుక్రవారాల్లో సంవాట్ బెటర్, పర్లేదు. ఎందుకంటే పంచమాది ఆ శుక్రుడు ఆ రాశ్యాధిపతి రాశిలో ఉన్నారు చక్కగా. సో కాబట్టి కొంతవరకు మళ్ళీ ప్లెజెంట్నెస్, కొంత రిలాక్స్డ్గా ఉండటానికి గురు శుక్రవారాలు పర్లా. అలాగే వారాంతానికి వచ్చేసరికి ఇక్కడ మెయిన్గా ఏంటంటే మళ్ళీ షష్టమ స్థానంలో చంద్రుని యొక్క సంచారం అనేది జరుగుతూ ఉంది. సో షష్టమ స్థానంలో చంద్రుని యొక్క సంచారం అనేది జరుగుతూ ఉంది ఇక్కడ. కాబట్టి డొమెస్టికల్గా ఉండే ఫస్ట్లో ఏవైతే వచ్చాయో వీక్ స్టార్టింగ్లో అలాంటి చిన్నపాటి ఫ్రస్ట్రేషన్స్ మళ్ళీ ఎండింగ్లో కూడా ఉంటా ఉంటాయి. సో కాబట్టి వాటిని మొత్తం ఈ వీక్ అంతా కూడా డొమెస్టికల్ ఎన్విరాన్మెంట్ని కొంచెం సరి చేసుకుంటూ కొంచెం కామ్గా ఉంచుకుంటూ ఉండడం చాలా మంచిది ఈ యొక్క మిథున రాశి వాళ్ళకి సంబంధించి. ముఖ్యంగా ఏంటంటే అర్ధాష్టమ కుజదోషం, అర్ధాష్టమ కుజదోషం తప్పించి ఇంక మిగతాది ఏమీ లేదు. అర్ధాష్టమ కుజదోషం వల్ల ఎక్కువగా వీళ్ళకి ఎఫెక్ట్ అనేది పడతా ఉంది. కాబట్టి ధరణీ గర్భ సంభూతం కుజనవగ్రహ శాంతి మంత్రం ఎక్కువ చదువుకోవడం చాలా మంచిది. ఇక్కడ అలాగే మీ సంతానానికి సంబంధించి, అలాగే మీ లైఫ్ పార్ట్నర్కి సంబంధించి వీళ్ళతో మీరు చక్కగా స్పెండ్ చేయగలుగుతారు. బిజినెస్ రీత్యా పెట్టుబడి పెట్టడానికి, ఇన్వెస్ట్మెంట్ పెట్టడానికి చాలా వరకు ఆలోచనలు చేస్తూ ఉంటారు. సో డెఫినెట్గా ఈ టైంలో మీకు నచ్చిన వివాహాన్ని అంటే నచ్చిన సంబంధాన్ని మీరు ఇష్టపడ్డ వాళ్ళని చేసుకోవడానికి సంబంధించిన విషయాల్లో ఇక్కడ చాలా వరకు కూడా అవకాశాలు కనిపిస్తున్నాయి. కానీ అది ఎంతవరకు ఇప్పుడు మనం ఈ డొమెస్టికల్ ఎన్విరాన్మెంట్ విషయంలో అది ఎంతవరకు ఇంట్లో ఎంతవరకు ఒప్పుకుంటారు ఏంటి అనేది ఒకవేళ నచ్చిన సంబంధం విషయంలో ఒక రకమైన క్వశ్చన్ మార్క్గా ఉంటుంది. సో అలాగే ఈ మిథున రాశి వారికి మెయిన్ మనం చూస్తే ఓన్లీ అర్ధాష్టమ కుజుడికి మాత్రం ప్రస్తుతం చేసుకుంటే మీకు కొంతవరకు బెటర్గా ఉంటుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.